Hi, welcome to our channel. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ వన్. బేబీని క్లీన్ చేసి మెత్తటి టవల్ ఒంటికి చుట్టి సరళ బాబుని బయటికి తీసుకువస్తుంది. బేబీతో బయటికి వచ్చిన సరళని చూసి ఎలాంటి వార్త వినవలసి వస్తుందో అని రుద్రకి కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి. నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ టెన్షన్గా వస్తున్న రుద్రకి బేబీ ఏడుపు సౌండ్ వినిపిస్తుంది. ఏడుపు సౌండ్ వినగానే రుద్ర సరళ ముఖం వైపు చూస్తాడు. అవును అన్నట్లుగా సంతోషంగా తల నిలువుగా ఊపుతుంది. రుద్ర ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ సరళ దగ్గరికి వస్తాడు. నీ నమ్మకం గెలిచింది రుద్ర, నీకు బాబు పుట్టాడు అని బాబుని రుద్ర చేతికి ఇస్తుంది. రుద్ర చేతులు వణుకుతూ ఉంటాయి. తన చేతిలో ఉన్న తన బిడ్డను చూసుకోగానే ఇన్నాళ్ళు తను అనుభవించిన బాధ అంతా ఒక్కసారిగా మాయమైపోయి ఆనందంతో బాబుని గుండెలకు హత్తుకుని ఏడుస్తూ ఉంటాడు. బేబీ అంతా ఆల్రైట్ రుద్ర, తను చాలా హెల్దీగా ఉన్నాడు, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇంక నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని సరళ అంటుంది. వీడు అచ్చం నీలాగే ఉన్నాడు రుద్ర, పట్టుకుంటే కందిపోయేలా ఉన్నాడు. వాడిని కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయండి. పాపం వాడిని లేపడానికి వాడి వీపు మీద కొట్టాలంటేనే నాకు బాధగా అనిపించింది, పట్టుకుంటేనే ఒళ్ళంతా పింక్ కలర్లోకి అయిపోతుంది అని సరళ అంటుంది. శివాని కళ్ళు తెరిచి బాబుకి ఏమైనా అయితే అన్నయ్య దేవాన్షి ఏమైపోతారు అని ఏడుస్తూనే ఉంటుంది. బాబుకి ఏమైనా అవుతుందనే ఆలోచననే శివాని భరించలేకపోతుంటుంది. అమ్మ, నేను శివానీని చూసుకుంటాను, ముందు మీరు రుద్ర దగ్గరికి వెళ్ళండి, వాడు ఒంటరిగా ఉన్నాడు అని అభి అంటాడు. సరే అని అందరూ మళ్ళీ రుద్ర దగ్గరికి వస్తుంటారు. వాళ్ళు బయటికి వచ్చి చూసేసరికి బేబీని గుండెలకు హత్తుకుని ఏడుస్తున్న రుద్రని చూసి అందరూ కంగారుగా అక్కడికి వస్తారు. వాళ్ళ అమ్మని తా అత్తయ్యని చూసి, ఇదిగోండి మీ మనవడు, నా చిన్ని తండ్రికి ఏమీ కాలేదు, వీడు బాగానే ఉన్నాడమ్మా అని చెప్తాడు. ఇంట్లో అందరూ బాబుని చూసి చాలా సంతోషపడిపోతారు. అంతా ఆ ఈశ్వరుడి దయ అని రుద్ర మనసులోనే దేవుడికి దండం పెట్టుకుంటాడు. ఇంతలో రుద్రకి దేవాన్షి గుర్తురాగానే, ఆంటీ దేవాన్షి ఎలా ఉంది అని అడుగుతాడు. తనకి కూడా బాగానే ఉంది, మత్తు ఇవ్వడం వల్ల పడుకుంది, కాసేపటిలో తనకి మెలకువ వస్తుంది అని చెప్పి శివాని ప్రెగ్నెంట్ అంటగా నర్స్ చెప్పింది అని సరళ అంటుంది. వీడు కళ్ళు తెరవడానికి ఎన్ని నాటకాలు వేశాడో, ఎంత బ్రతిమాలినా లెగలేదు. కానీ మీ అత్త ప్రెగ్నెంట్ అంటరా, ఆ బేబీ హెల్దీగా పెరగాలంటే నువ్వు కళ్ళు తెరవాలి అని అంటే పాపం వాడికి ఆ మాటలు అర్థమైనట్లు ఏడుపు మొదలుపెట్టాడు అని అంటుంది. అమ్మ, శివానికి ఇప్పుడు ఎలా ఉంది అని రుద్ర అడుగుతాడు. బాగానే ఉంది రుద్ర, పద వీడిని శివానికి చూపిస్తే ఆనందంతో పిచ్చిదైపోతుంది. విషయం తెలిసినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది, ఎంత ఓదార్చినా వినట్లేదు అని కాత్యాయని అంటుంది. సరే అని రుద్ర బాబుని శివాని దగ్గరికి తీసుకెళ్తాడు. అమ్మ, మీరు అందరూ ఇక్కడే ఉండండి అని చెప్పి రుద్ర ఒక్కడే బాబుని తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. రుద్ర చేతిలో బాబుని చూడగానే అభి దగ్గరికి రాబోతుంటే రుద్ర వద్దు అన్నట్లు కళ్ళతోనే సైగ చేస్తాడు. తల వంచుకుని అలాగే కుమిలిపోతూ ఏడుస్తూ కూర్చున్న శివాని ఒడిలో రుద్ర బాబుని పెడతాడు. అలా ఏడుస్తూనే ఉన్న శివాని ఒడిలో ఉన్న బాబుని చూసి ఏడుపు ఆపి తలపైకి ఎత్తి చూస్తుంది. ఎదురుగా నవ్వుతూ నిలబడిన అన్నయ్యని చూసి శివాని నా అల్లుడా అని అడుగుతుంది. అవును అని రుద్ర తల ఊపుతాడు. ఇంకా అంతే, వాడిని గుండెలకు హత్తుకుని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. రుద్ర శివాని పక్కన కూర్చుని ఏడవకు, నీ అల్లుడికి ఏమీ అవ్వలేదు, వాడు చాలా బాగున్నాడు అని రుద్ర అంటాడు. అవునన్నయ్య, వీడికి ఏమీ కాలేదు, నాకు చాలా భయమేసింది, వీడికి ఏదైనా అయితే దేవాన్షి నువ్వు ఏమైపోతారోనని అని శివాని అంటుంది. అన్నయ్య, దేవాన్షి ఎలా ఉంది అని అడుగుతుంది. మీ వదిన కూడా బాగుంది అని అంటాడు. అభి కూడా శివాని చేతిలో ఉన్న బాబుని తీసుకుని ఎంత భయపెట్టావురా అందరినీ అని గుండెలకి హత్తుకుంటాడు. ఇంకా అందరూ లోపలికి వచ్చి శివాని, వీడి గురించి నువ్వు ఏడుస్తూనే ఉన్నావు, నువ్వు ప్రెగ్నెంట్ అని ఇంట్లో వాళ్ళని ఏడిపించకూడదు అని వీడికి డాక్టర్ చెప్తే కదలకుండా ఉన్న వీడు ఏడవడం మొదలుపెట్టాడంట అని మీనాక్షి అంటుంటే రుద్రకి ఒక్కసారిగా స్వామీజీ మాటలు గుర్తొస్తాయి. అంటే వీడి ప్రాణం కాపాడింది శివాని కడుపులో ఉన్న బేబీనా అని అనుకుని తనకి తెలియకుండానే శివాని కడుపు మీద చెయ్యి పెట్టి నీ ప్రాణాన్ని నువ్వే కాపాడుకున్నావు అని రుద్ర అంటాడు. శివాని వాళ్ళ అన్నయ్యని హక్ చేసుకుంటుంది. అభి ముందు శివానికి చెక్ చేపించు అని అంటాడు. బావ చేపించాను, తను బాగానే ఉంది, బేబీ కూడా హెల్దీగానే ఉందని చెప్పారు.
ప్రాబ్లం ఏమీ లేదు అని అభి అంటాడు. అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. బావా, వీడు నీ నోట్లో నుండి ఊడిపడినట్లు ఉన్నాడు. నాకు తెలుసు వాడు నీలాగే ఉంటాడని, అందుకే వీడికి రుద్ర టూ పాయింట్ ఓ అని పేరు పెట్టాను అని అభి అంటాడు. బాబుని అందరూ తీసుకుని ముద్దులాడుతుంటే రుద్ర మాత్రం దేవాన్షి దగ్గరికి వెళ్తాడు. ఆంటీ, నేను దేవాన్షిని కలవచ్చా అని రుద్ర అడుగుతాడు. వెళ్ళు రుద్ర, తనని ఇప్పుడే రూమ్కి షిఫ్ట్ చేశాము అని సరళ అంటుంది. అలాగే అని రుద్ర దేవాన్షి రూమ్కి వెళ్తాడు. లోపలికి వెళ్ళి దేవాన్షి బెడ్ పక్కనే చైర్లో కూర్చుని తన తలని నిమురుతూ, సాధించావు దేవాన్షి, నువ్వు ధైర్యంగా ఉండబట్టే ఇదంతా జరిగింది అని అంటాడు. దేవాన్షిని నుదుటి మీద ముద్దు పెట్టుకుని, ఇంకా ఇలాంటి టెన్షన్లు మనకి వద్దు బంగారం, నువ్వు రికవరీ అయితే చాలు, కావాలంటే ఇంకా మనకి పిల్లలు కూడా వద్దు, ఈ ఒక్కరితోనే ఆపేద్దాము. నీ బాడీ ప్రెగ్నెన్సీకి సపోర్ట్ చేస్తేనే మనం నెక్స్ట్ బేబీకి ప్లాన్ చేద్దాం, లేదంటే ఒక్కరు చాలు, ఇంకా రిస్క్ మాత్రం తీసుకోను అని అంటాడు. అందరూ కలిసి బేబీని తీసుకుని దేవాన్షి దగ్గరికి వస్తారు. రుద్ర బాబుని తన చేతిలోకి తీసుకుని అలాగే చూస్తూ ఉంటాడు. మంచి నిద్రలో ఉన్న కొడుకుని చూసి, పడుకుంది చాలు, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు నాన్న అని రుద్ర అంటాడు. మధ్య మధ్యలో ఒళ్ళంతా విరుచుకుంటూ పడుకుంటాడు కానీ కళ్ళు తెరిచి మాత్రం చూడడు. అంతలో దేవాన్షికి మెలకువ వస్తుంది. మత్తు వదలగానే ముందుగా, బావా నా బేబీకి ఎలా ఉంది, తనకి ఏమీ కాలేదుగా అని అడుగుతుంది. దేవాన్షి కంగారు పడకు, నెమ్మదిగా కళ్ళు తెరువు, వాడికి ఏమీ కాలేదు అని రుద్ర అంటాడు. కళ్ళు తెరిచి దేవాన్షి పైకి లెగవడానికి ట్రై చేస్తుంటే అభి దగ్గరికి వచ్చి, వద్దమ్మా, నీకు ఆపరేషన్ అయ్యింది, పైకి లెగద్దు అని అంటాడు. అన్నయ్య నా బాబు అని దేవాన్షి అంటుంది. రుద్ర పైకి లేచి బాబుని దేవాన్షికి చూపిస్తాడు. వాళ్ళ అమ్మ చేతి స్పర్శ తగలగానే బాబు కళ్ళు తెరిచి చూస్తాడు. తన చిట్టి కళ్ళను అటు ఇటు కదుపుతూ రుద్ర వైపు దేవాన్షి వైపు చూస్తాడు. దేవుడా, వీడికి ఇప్పటి నుంచే ఇన్ని తెలివితేటలా? వాళ్ళ ఇద్దరినీ ఒకేసారి చూడడానికి మనం ఎంత పిలిచినా కళ్ళు తెరిచి చూడలేదు. ఇప్పుడే వీడు ఇలా ఉన్నాడంటే పెరిగే కొద్దీ అనుకుని చిన్నప్పటి రుద్రని తలుచుకుని ఒక్కసారిగా తల విదిలించుకుంటాడు. అంతేలే, విత్తనం ఒకటి వేస్తే మొక్క ఇంకోటి రాదుగా, ఇప్పుడు ఈ టూ పాయింట్ ఓని భరించాలి అని అభి అంటాడు. అభి మాటలకు అందరూ నవ్వుతారు. కాసేపటికి ఒక నర్స్ అక్కడికి వచ్చి, సార్, అప్పుడే పుట్టిన బేబీ దగ్గర ఇంతమంది ఉండకూడదు, బేబీకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి అని అంటుంది. ఓకే సిస్టర్, నేను చూసుకుంటాను అని చెప్పి, అమ్మ అందరూ ఇంటికి వెళ్ళండి, నేను దేవాన్షిని జాగ్రత్తగా చూసుకుంటాను. అభి నువ్వు కూడా శివానీని తీసుకుని ఇంటికి వెళ్ళు, ఏడ్చి ఏడ్చి అలసిపోయింది అని రుద్ర అంటాడు.
అవును దేవాన్షి, నీకు చెప్పలేదు కదా, శివాని ప్రెగ్నెంట్ అని అభి అంటాడు. నిజమా అని శివాని ముఖం చూసి అడుగుతుంది. అవును అని తల ఊపుతుంది. రుద్ర దేవాన్షికి జరిగినదంతా చెప్తాడు. అంటే నా కొడుకుని కాపాడే ఆయుధం నీ కడుపులో ప్రాణం పోసుకుంటుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని దేవాన్షి అంటుంది. శివాని, నువ్వు కూడా ఇంటికి వెళ్ళు, నిజంగానే ఏడ్చి ఏడ్చి నీ కళ్ళు చూడు ఎలా అయిపోయాయో అని దేవాన్షి అంటుంది. సరే అయితే నా అల్లుడి కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా ఇంటికి వచ్చేయండి అని అంటే, అలాగే త్వరగానే వచ్చేస్తాము, నా కోడలు జాగ్రత్త అని దేవాన్షి అంటుంది. అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. రుద్ర చెంప మీద చెయ్యి వేసి, ఇంకా ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు, కడుపు నిండా తిని మనశ్శాంతిగా నిద్రపో అని దేవాన్షి అంటుంది. అలాగే అని రుద్ర దేవాన్షి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను దేవాన్షి. ఒక గంట ముందు వరకు మనిషిని అయితే ఉన్నాను కానీ నా ప్రాణాలు మాత్రం మీ దగ్గరే ఉన్నాయి. నర్స్ బయటకి వచ్చి బాబు పరిస్థితి సీరియస్గా ఉంది అని చెప్పేసరికి ఒళ్ళంతా షివరింగ్ వచ్చి కాళ్ళు చేతులు వణికిపోయాయి. నా ఆశలు కలలు అన్నీ తలకిందులు అయిపోయినట్లు అనిపించింది. కానీ నా పరిస్థితిని చూసి దేవుడికి జాలి వేసిందేమో, నా చిట్టి తండ్రి ఏడుపుతో నా ప్రాణం నాకు తిరిగి వచ్చేసింది అని చెప్తుంటే రుద్ర ముఖమంతా సంతోషంతో వెలిగిపోతుంది. ఇంతలో బాబు మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాడు. బాబు ఏడవటంతో రుద్ర ఏమైందో అని కంగారు పడుతుంటే, బావా కామ్ డౌన్, వీడికి ఏమీ అవ్వలేదు, ఆకలి వేసి ఏడుస్తున్నట్లున్నాడు అని దేవాన్షి అంటుంది. అవునా, సరే అయితే వాడికి పాలివ్వు అని చెప్పి బాబుని దేవాన్షికి అనుకూలంగా పెట్టి హెల్ప్ చేస్తాడు. దేవాన్షి పాలు ఇవ్వడంతో ఏడుపు ఆపి నిద్రపోతాడు. అలా వారం రోజుల తర్వాత దేవాన్షిని డిశ్చార్జ్ చేస్తారు. దేవాన్షిని నెమ్మదిగా కారులో ఎక్కించి బాబును మాత్రం రుద్ర దగ్గరే ఉంచుకుంటాడు. డ్రైవర్ కార్ స్టార్ట్ చేయడంతో ముగ్గురు ఇంటికి వెళ్తారు. దేవాన్షిని గుమ్మం దగ్గర ఆపి మీనాక్షి దిష్టి తీస్తుంది. ఇంట్లో అంతా పండగ వాతావరణంలా కలకలలాడుతూ ఉంటుంది. దేవాన్షి బాబుని తీసుకుని రుద్రతో కలిసి లోపలికి వస్తుంది. శివాని బాబుని ఎత్తుకుని ముద్దు చేస్తుంది. శివాని ఒడిలో ఉన్నంతసేపు బాబు చాలా హ్యాపీగా ఉంటాడు. అలా రోజులు గడిచే కొద్దీ ఇంట్లో దేవాన్షికి సంబంధించిన ఎలాంటి ఫంక్షన్ చేయలేదు కాబట్టి బాబుకి బారసాల ఫంక్షన్కి మాత్రం రుద్ర చాలా గ్రాండ్గా అరేంజ్ చేస్తాడు. ఎప్పుడూ సీరియస్గా ఉండే రుద్రకి తండ్రిగా బాధ్యత వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తండ్రిగా తన స్థానాన్ని ఎంతో ప్రేమగా బాధ్యతగా నిర్వర్తిస్తుంటాడు. బాబుని ఎప్పుడు చూసినా గుండెల మీద పెట్టుకుని ఆటలాడుతూ ఉంటాడు.
ఆ రోజు మార్నింగ్ అందరూ లేచి త్వరగా రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వెళ్తారు. ముందుగా బాబుకి నామకరణం కార్యక్రమం మొదలవుతుంది. అయ్యా, బాబుకి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారు? ఆ పేరు బియ్యంలో రాసి బాబు చెవిలో మూడుసార్లు చెప్పండి అని పంతులు గారు అనడంతో అప్పటికే బాబుకి పేరుని సెలెక్ట్ చేసిన రుద్ర బియ్యంలో పేరును రాసి చెవిలో పేరుని చెప్తాడు. రుద్ర, ఏం పేరు పెట్టావు, ఇప్పుడైనా చెప్పరా అని మీనాక్షి అడగటంతో ఆర్యన్ వర్మ అని చెప్తాడు. ఆర్యన్ వర్మ పేరు బాగుంది రుద్ర అని మీనాక్షి అంటుంది. అమ్మ, తల్లిదండ్రులు బాబుకి అక్షింతలు వేసి ఆశీర్వదించండి అని పంతులు గారు అంటారు. రుద్ర దేవాన్షి కలిసి అక్షింతలు వేస్తారు. నువ్వు ఫ్యూచర్లో ఏమి అవ్వాలనుకున్నా మీ నాన్న నీ వెన్నంటే నీ నీడలా ఎప్పుడూ తోడుగానే ఉంటాడు అని రుద్ర అంటాడు. అదేంటి రుద్ర, నువ్వేనా అలా అంటుంది? చదువు తర్వాతే ఏదైనా అని చదువు విషయంలో స్ట్రిక్ట్గా ఉండే నువ్వు ఇప్పుడు నీ కొడుకుని బాగా చదువుకుని నాలాగే నువ్వు కూడా కాలేజ్ పేరు నిలబెట్టాలి అని అనకుండా నువ్వు ఏమవ్వాలనుకున్నా అందుకు సపోర్ట్ చేస్తా అంటున్నావా అని ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. నా ఇష్టాలని వాడిపై రుద్దడం నాకు ఇష్టం లేదు. అందుకే వాడికి నచ్చినట్లు బ్రతికే స్వేచ్ఛని ఇస్తున్నాను. అలాగని తప్పుదారిలో వెళ్తుంటే చూస్తూ ఊరుకోను. ఏది మంచో ఏది చెడో అర్థమయ్యేలా చెప్పి నిర్ణయం వాడికి వదిలేస్తాను అని కొడుకు నుదుటి మీద కిస్ చేస్తాడు. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ లోపలికి రాగానే ఆశ్చర్యపోతుంటారు. పెళ్ళి ఎవరికీ తెలియకుండా చేసుకున్న బారసాల ఫంక్షన్ మాత్రం ఇంత గ్రాండ్గా చేస్తున్నాడు. ఎటు చూసినా ఫ్లవర్ డెకరేషన్తో చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అని అనుకుంటారు. వచ్చిన అతిథులు అందరూ అక్షింతలు వేస్తుంటే బాబు చిరాకు పడి ఎక్కడ ఏడుస్తాడో అని అక్షింతలు కూడా వేయనిచ్చేవాడు కాదు. జస్ట్ ఫోటో దిగి వెళ్తుంటారు. భోజనాలు కూడా చాలా రకరకాల వెరైటీస్ని చేపిస్తాడు. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుని తిరిగి అందరూ ఇంటికి వెళ్తుంటారు. ఫంక్షన్కి వచ్చిన అతిథులు అందరూ తిరిగి వెళ్తుండటంతో మధ్యాహ్నం మూడు గంటలకి ఇంట్లో ఆడవాళ్ళు బాబుని తీసుకుని ఇంటికి బయలుదేరతారు. అమ్మ, నేను కూడా మీతో పాటే వచ్చేస్తాను అని కారు ఎక్కుతుంటే రుద్ర, ఫంక్షన్ అయిన వెంటనే నువ్వు మాతో వచ్చేస్తే ఇక్కడ పనులన్నీ ఎవరు చూసుకుంటారు? వీళ్ళందరికీ మనీ సెటిల్ చేసి దగ్గరుండి పనులన్నీ కంప్లీట్ చేపించేసి అప్పుడు ఇంటికి రా అని మీనాక్షి అంటుంది. అమ్మ, అవన్నీ చూసుకోవడానికి డాడీ మామయ్య ఉన్నారుగా అని అంటే వాళ్ళు ఉన్నారని వదిలేస్తావా? తండ్రిగా నీకు బాధ్యత లేదా అని రుద్రని లాక్ చేస్తుంది. ఇంకా చేసేదేమీ లేక సైలెంట్గా ఉంటాడు. దేవాన్షి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా రుద్ర హడావిడి చేస్తూ త్వరగా వర్క్ అంతా కంప్లీట్ చేపించి హాల్ అంతా క్లీన్ చేపించి వర్కర్స్ అందరికీ మనీ సెటిల్ చేసిన తర్వాత డాడీ మామయ్య అభిరామ్తో కలిసి ఇంటికి బయలుదేరుతాడు. రుద్రలాగే ఆర్యన్ కూడా ఎప్పుడూ చదువు అంటూ స్ట్రిక్ట్గా ఉంటాడా, లేదంటే తనకి నచ్చినట్లు ఉంటూ తన లైఫ్ని లీడ్ చేస్తాడా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.